Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. So first of all అందరికీ హ్యాపీ సండే అండి. ఇప్పుడు ఇప్పుడు నిద్ర లెగుస్తున్నారా? అయితే మీకోసం మన ఛానల్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకు తెచ్చేసాను. అన్నీ కూడా మనకి ఫుల్ శారీస్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ లావిష్ కలెక్షన్ వారు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ ఉంటుంది. అండ్ మనం ప్రీవియస్లో కూడా వీరి వీడియోస్ అనేది షేర్ చేసాము. ఇప్పుడు దసరా కాబట్టి మనకి ఆఫర్స్లో మనకి డోలా, అలానే మనకి పట్టు జార్జెట్ విత్ మనకి వచ్చేసరికి జెరీ లైన్స్, అలానే మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్స్, కాంట్రాస్ట్ మనకి బ్లౌజు వర్క్ అనమాట. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే మనకు అందిస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలి అంటే థౌజండ్కి ఇన్ని అలా అనమాట. అలా ఒక ఆఫర్ లాగా, అలా ఒక క్లియరెన్స్ లాగా మనకి వీడియో అనేది ఇస్తున్నారు అనమాట. అన్నీ కూడా ఫుల్ శారీసేనండి. చక్కగా వీడియో మీకు స్లోగా ఎవ్రీ శారీ క్యాప్చర్ చేస్తూ జాగ్రత్తగా మేమైతే షూట్ చేసాము. మీరు కూడా అలానే అలా అలా కొంచెం నిద్ర లేసారు కాబట్టి హ్యాపీగా మన వీడియో చూసేసి మీకు ఏ కలర్ నచ్చింది, ఏ డిజైన్ నచ్చింది అనేది ఒకసారి చూసుకొని చక్కగా స్క్రీన్ షాట్స్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో గురించి సింగిల్ వర్డ్ చెప్పాలంటే లో ప్రైజెస్కి మనకి కలెక్షన్ అందించారు. షాప్ నెంబర్ మూడు వందల తొంభై, లావిష్ కలెక్షను.
హాయ్ అండి, మా షాప్ నేమ్ వచ్చేసి Lavish Collection, Vasavi complex, shop number three ninety అండి. నైన్త్ లైన్లో అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసి డోలా కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి లైట్ మిస్ప్రింట్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కావాలంటే త్రీ సిక్స్టీ రూపీస్ అండి. ఎన్ని త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం one by one.
Okay, so first colour.
మంచి లా purple colour combination, brinjal
So sari cutting అనేది పర్ఫెక్ట్గా ఉంటుందా?
సిక్స్ థర్టీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం జెరీ లైన్స్ అయితే ఉంటాయి. శారీ మొత్తం జెరీ లైన్స్ అయితే ఉంటాయి. ఇలా ఫ్లవర్ బంచెస్, కింద బోర్డర్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది
శారీ ఓపెన్ పిక్ అయితే ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి శారీ ఆల్ ఓవర్ అనమాట.
నార్మల్లీ ఈ saris five ninety nine, six fifty అలా ఉంటాయి. లైట్ మిస్ప్రింట్ వల్ల మనం త్రీ అదే థౌజండ్కి త్రీ అయితే ఇస్తాం.
యాక్చువల్గా శారీస్ థౌజండ్కి త్రీ అనమాట. సో మనం సింగిల్ ఏమైనా కావాలి అనుకుంటే సింగిల్ పీస్ చాలు మాకు అంటే త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది, మూడు వందల అరవై రూపాయలు అయితే పడుతుందండి.
త్రీ సిక్స్టీ రూపీస్
సో వీటిలో ఇంకా డిజైన్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ కలర్ అయితే చూసాము. Second design. So Guntur Vasavi wholesale cloth market అండి. మనకి నైన్త్ లైన్ అయితే వస్తుందన్నమాట. షాప్ వచ్చేసరికి Lavish Collections, shop number three ninety, three nine zero. So దీంట్లోనే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనకి ఇది క్వాలిటీ ఏమొస్తుంది?
డోలా వస్తుంది,
డోలా వస్తుందా? ఓకే, మనకి ఫ్యాబ్రిక్ అనేది డోలా ఫ్యాబ్రిక్ అనేది ఉంటుందన్నమాట. ఇది కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. మంచి pink colour combination and sari overall మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఎల్లో అయితే ఉంటుంది. మీకు బార్డర్ చూస్తున్నారు కదా, మంచి డబల్ స్టెప్ బార్డర్తో మంచి వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు శారీలో ఇలా లైన్స్ అనేవి కంపల్సరీగా ఉంటాయి మనకి ప్రతి శారీ కూడాను. మీకు ఏ శారీకి డిజైన్ వస్తుందో లేదో కూడా చూడొచ్చు. ఇదంతా కూడా శారీ శారీ కటింగ్ పర్ఫెక్ట్ ఉంటుందా?
పర్ఫెక్ట్ ఉంటుంది.
పర్ఫెక్ట్ ఉంటుంది. Okay, so next colour
ఇవి బయట five ninety nine six ninety nine ఉంటాయండి ఫ్రెష్లో.
సింగిల్ శారీ.
జస్ట్ మిస్ప్రింట్ రావటం వల్ల లెస్ ప్రైస్కి ఇస్తున్నాం.
ఓకే, అంటే దీనిలో మిస్ప్రింట్ అనేది రావటం వల్ల ఈ ప్రైస్కి అనేది వస్తుందన్నమాట. మీకు టూ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ శారీ కావాలంటే త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. మీరు ఎనీ త్రీ శారీస్ కనుక తీసుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ప్రతి డిజైన్ మీరు వాచ్ చేసి అండ్ థౌజండ్ రూపీస్ అనేది పడుతుంది అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏమేమి డిజైన్స్ ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా మీకు చూపిస్తున్నాము. అండ్ ఈచ్ వన్ శారీ కూడా ఓపెన్ పిక్ చేస్తున్నాము. మిస్ప్రింట్ అనేది కంపల్సరీగా ఉంటుంది అని చెప్పేసి మీరు తీసుకోవాలి. Next design Kalamkari, dark wine colour అయితే వస్తుంది. దీనికి బార్డర్ వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. ప్యూర్ డోలా అండి మనకి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వన్ సేమ్ అదే డిజైన్లోనా,
నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బయట అయితే ఇవి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉంటుంది. జస్ట్ స్లైట్ మిస్ప్రింట్ వల్ల మనం ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. మిస్ప్రింట్లో కూడా ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారండి. బట్ మనం ఇచ్చే price single sari three sixty rupees, three saris తీసుకుంటే only thousand rupees plus shipping అండి.
ప్లస్ షిప్పింగ్ అనేది extra.
Pure dola, just slight white line మాత్రమే వస్తుంది.
ఓకే ఓకే
వచ్చినా కూడా నైంటీ పర్సెంట్ రాదు, వచ్చినా కూడా లైట్ మిస్ప్రింట్ అయితే వస్తుంది.
బట్ మిస్ప్రింట్ ఉంది అని తీసుకోవడం బెస్ట్.
బెస్ట్. మళ్ళీ మీరు క్వశ్చన్ చేయకోకుండా ఉంటారు.
Okay okay ఆన్లైన్ నెంబర్ అనేది పైన స్క్రోల్ అవుతుందండి. మీకు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తామన్నమాట. సింగిల్ శారీ అయితే త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
చూడండి, మంచి
వీటిలో ఎన్ని డిజైన్స్ ఉంటాయి ఆల్మోస్ట్ మనకి?
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, బట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
ఓకే ఓకే ఇవన్నీ కూడా కలర్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనే ఉంటుందండి. మీకు ఫ్యాబ్రిక్ అలానే మంచి బోర్డర్స్ అయితే వస్తాయి అన్నమాట వీవింగ్తో. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ పింక్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనేది చూపిస్తున్నాము. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్ శారీస్ అండి. మీకు మీకు మిస్ప్రింట్ ఉంది అని తీసుకుంటే మీకు చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఇన్కేస్ వచ్చినా కూడా మీరు అంటే తెలిసి తీసుకుంటున్నారు కాబట్టి రిమార్క్ అనేది ఉండదు. నెక్స్ట్ కలర్ డార్క్ వైలెట్, బాగా ట్రెండ్ అవుతుందండి ఈ కలర్. సేమ్ ఇది మనకి శారీ పింక్లో చూసాం కదా, సేమ్ అదే డిజైన్లో అయితే వస్తుంది.
ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ninety nine percent
sari cutting అనేది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అక్క.
కరెక్ట్.
ఓకే,
ఇవి కట్ శారీసే మీకు four four hundred five hundred అమ్ముతున్నారు డోలాలో కట్ శారీస్.
కట్ శారీస్. సో మంచి ఆఫ్ వైట్ మీద రెడ్డిష్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుందండి. ఇదే డిజైన్లో మనం త్రీ కలర్స్ అయితే వాచ్ చేసాము. క్రీమ్ కలర్, అలానే మనకి violet colour shade and pink colour కూడా చూసామన్నమాట. ఈ త్రీ కూడా ఒకటే డిజైన్ అయితే ఉంటుంది. Single sari price three sixty rupees పడుతుందండి. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. డార్క్ వైలెట్ కలర్ కి maroon colour border and maroon colour పళ్ళు అయితే వస్తుందన్నమాట. దీనికి కూడా శారీ మొత్తం కూడా డిజైన్ చూడండి. మీకు జెరీ లైన్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ప్రతి శారీ కూడా మీకు జెరీ లైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ అనేది సింప్లీ సూపర్గా మనకి సింపుల్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట.
ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే మీకు థౌజండ్ రూపీసేనండి ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది ఎనీ త్రీ శారీస్. ఇన్ని డిజైన్స్ చూపిస్తున్నాము, మిస్ప్రింట్ అనేది ఉంది అని చెప్పి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి dark maroon colour combination. So sari మొత్తం కూడా మనకి ఇలా అయితే ఓవరాల్ అయితే ఉంటుంది. మంచి బుట్టితో అయితే ఇచ్చేసారు. అండ్ బ్యాక్గ్రౌండ్ మంచి జెరీ వీవింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్
మంచి వైట్ కలర్ combination.
Okay white శారీయా?
శారీ వైట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది.
ఇది పళ్ళు వచ్చింది.
ఇది శారీ
శారీ వచ్చేసరికి ఇది వీవింగ్ అనమాట. ఓకే, కలంకారీ వీవింగ్ అయితే వస్తుంది.
గౌరీ
ఓకే ఓకే,
ఫ్రెష్ ఐటమ్ అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి ఇవే ఐటమ్. సో లైట్ మిస్ప్రింట్ కాబట్టి ఈ ప్రైస్
మిస్ప్రింట్ ఉండడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుందండి. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్, మీరు ఎంత వాష్ చేసినా కూడా మనకి క్వాలిటీ అనేది మస్తు ఉంటుందన్నమాట. బాగా డిమాండ్ ఉన్న కలెక్షన్. బయట షోరూమ్స్లో కానీ క్యాటలాగ్స్లో కానీ మీకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ కంపల్సరీగా ఉంటుందండి. ఈవెన్ కట్ శారీసే మీకు ఫోర్ హండ్రెడ్ అలా సేల్ చేస్తూ ఉంటారు, four hundred four fifty. But మనకి ఫుల్ శారీస్ మిస్ప్రింట్ ఉంది అని చెప్పడం వల్ల మనం ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాం అనమాట. త్రీ సిక్స్టీ రూపీస్ మాత్రమే సింగిల్. అంటే మీరు త్రీ తీసుకోవాలని లేదు, సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు. అందుకే మీకు సింగిల్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. అండ్ కొరియర్ ఛార్జ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది ఉంటుందన్నమాట. థౌజండ్కి త్రీ అనేది పక్కా. మీ త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయి అనమాట. సో అలా అన్నమాట మీకు వచ్చేసరికి. వీటిలో మనం ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ చూపించాము? ఒక
ఒక ట్వంటీ డిజైన్స్ వరకు చూపించాను.
ఒక ట్వంటీ డిజైన్స్ వరకు అనమాట. శారీ కటింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. పళ్ళు కూడా అన్నీ మంచి రిచ్ పళ్ళుసే వచ్చాయి అండ్ బాగుంటాయి ఫినిషింగ్ అయితే కూడాను. అంటే కొంచెం లైట్ వెయిట్ క్లాసిక్ ప్యాటర్న్ అయితే మీకు చూపిస్తున్నాము. జస్ట్ మనకి ఆ మిస్ప్రింట్ అనేది కూడా కనిపించదు. ఆల్మోస్ట్ ఎక్కడ ఒక చోట మనకి గీత అనేది వస్తుందన్నమాట.
ఎక్కడన్నా ఒక్క శారీకి టెన్ శారీస్లో ఒక్క శారీకి అట్లా వస్తుంది.
ఓకే, జస్ట్ టెన్ శారీస్లో ఒక్క శారీకి అలా వస్తుంది బై ఛాన్స్ అనమాట. ఓకే, ఇది కూడా మంచి నావీ బ్లూకి కింద ఆఫ్ వైట్ బార్డర్ వచ్చింది. దాని కింద మంచి పింక్ జెరీ బార్డర్ లాగైతే ఇచ్చారనమాట. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు త్రీ సిక్స్టీ రూపీసే పడుతుంది అనమాట. మీకు ఇంకా కొన్ని శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. Pink and yellow colour combination Kalamkari design అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి ఎల్లో అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డోలాలో ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అండి. ఈ డిజైన్స్ కూడా బాగా హైలైట్లో ఉన్నాయన్నమాట. మనకి zari lines, bandhani designs, Kalamkari style అన్నీ కూడా బాగా హైలైట్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఇవి బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. బిట్ బట్ మనకు వచ్చేసరికి ఇవే డిజైన్స్ ఇంత తక్కువ ప్రైస్కి మన గుంటూరు వాసవి క్లాత్ మార్కెట్లోని గీతా లావిష్ కలెక్షన్లు అయితే దొరుకుతుందనమాట. సో చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే చూపించాము. డిజైన్స్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అయితే చూపించామన్నమాట.
నెక్స్ట్ ఇంకా వాటిలోనే డిజైన్సా? ఓకే, ఇది మంచి పింక్ కలర్ కాంబినేషన్ సెల్ఫ్లో అయితే వచ్చింది. సేమ్ అండి, మనకి పళ్ళు బ్లౌజ్ అనేది పక్కాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి డార్క్ నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్, చాలా సింపుల్ బార్డర్ అయితే వచ్చింది. డార్క్ మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్కి bottle green colour and two step border అయితే వచ్చిందనమాట. కింద జరీ వస్తుంది, అలానే పైన మనకి ప్యారెట్ డిజైన్ లాగైతే ఉంటుంది. ఇందా మనం వైట్ అండ్ బ్లాక్ ఎలా అయితే చూసామో కాంబినేషన్, అందులోనే వైట్ అండ్ పర్పుల్ అయితే వస్తుంది. బార్డర్ అనేది ఎల్లో కాంబినేషన్ ఇచ్చారనమాట. ఇది బాగా ట్రెండ్ అండి. మంచి డోలా ఫ్యాబ్రిక్ లో మనకు వచ్చేసరికి white and black colour combination అయితే హైలైట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనకి హనీ కలర్ షేడ్ అయితే వస్తుంది. మనకి డార్క్ హనీ కలర్ అయితే వస్తుంది అండ్ సెల్ఫ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఎనీ సింగిల్ శారీ మీకు త్రీ సిక్స్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి బాందిని కాంబినేషన్ అనమాట. డార్క్ నాచు గ్రీన్ కలర్కి వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ అండి. చాలా డార్క్ అంటే చాలా dark colour combination. And next ఇంకా శారీస్ ఉన్నాయండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదే ప్రైజు ఇలాంటి డోలా శారీసే మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని శారీస్ అయినా కొరియర్ చేయబడుతుంది అనమాట ఎక్కడికైనా కూడాను. అండ్ సింగిల్ శారీ ప్రైస్ చెప్పాము. ఎనీ త్రీ తీసుకుంటే మీకు ఎంత ప్రైస్ పడుతుందని కూడా చెప్పామన్నమాట. వీడియో మొత్తం కూడా మీకు అదే ప్రైస్ అనేది స్క్రోల్ చేస్తాము. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తామండి. ఇంకే ఏమేమి కలర్స్ ఉన్నాయి అక్క వీటిల్లో?
ఇంకోటి
Yellow and pink, sorry yellow and red colour.
Navy blue colour,
Next ఇందాక నాచు గ్రీన్ కలర్కి మనం చూసాం కదండి మెరూన్ బార్డర్, సేమ్ అదే డిజైన్లో మనకి నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. వీటిలో డిజైన్స్ అన్ని కలర్స్ కూడా చూడండి. Black and red colour combination. Middle part వచ్చేసరికి మనకి డాన్సింగ్ ఇలా మనకి తోలు బొమ్మల డిజైన్ లాగైతే వస్తుందన్నమాట.
మరొక డిజైన్స్.
ఇట్లా బార్డర్ మారుతుంది, బార్డర్ డిజైన్ అనేది మారుతుంది. శారీ కలర్ అనేది ఈచ్ ఒకటే ఉంటుంది. నెక్స్ట్ గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. లావిష్ కలెక్షన్ చాలా డేస్ అయింది మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేసి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి త్రీ నైంటీ అనమాట. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో నైన్త్ లైన్లో ఉంటుంది షాప్ వచ్చేసరికి. ఎనీ త్రీ తీసుకుంటే థౌసండ్ రూపీస్ పడుతుంది. సింగిల్ శారీ కావాలన్న వాళ్ళకి త్రీ సిక్స్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ మరో కలెక్షన్లోకి వెళ్దాం. Next collection
next వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. కింద లేస్ కూడా వస్తుంది. చాలా ప్యూర్ సాఫ్ట్ జార్జెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి only three ninety nine rupees plus shipping అండి. దీని బ్లౌజ్ కూడా హెవీగా అయితే వస్తుంది.
శారీ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్ అయితే వచ్చిందనమాట. సేమ్ శారీ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా అయితే ఇచ్చేసారు. మీకు మంచి థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అలా ఏం కాదనమాట. మంచి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. మీకు శారీ మంచి లేస్ వర్క్ అయితే ఇచ్చారండి. మనకి లోటస్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి ఇక?
చూడండి, lavender colour,
okay, lavender. ప్రతి దానికి కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుందా?
chilli red,
Chilli red colour. So design బాగుంది, కొత్త డిజైన్ అండి.
navy blue,
Okay, navy blue colour, same అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
black,
Next one black colour combination. And next Okay, magenta pink
magenta pink, Bottle green,
colours బాగున్నాయి, చాలా బాగున్నాయి. Yellow and most trending collection అండి.
yellow colour.
సో చాలా మంది అడుగుతూ ఉంటారు, మాకు సింగిల్స్ కావాలి, ఇలాంటి శారీస్ మనకి ఎక్కడైనా దొరుకుతాయా అని చెప్పని అంటూ ఉంటారు. సో లావిష్ కలెక్షన్లో అయితే మీకు త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుందండి ప్రైస్. ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు సింగిల్ శారీ నుంచి. నెక్స్ట్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్దాం. Next collection
next వచ్చేసి లెహరియా ప్యాటర్న్లో వల్లి డిజైన్ అయితే వస్తుంది. మంచి pink and peach colour combination అయితే ఉంది. దీనికి హైలైట్ వచ్చేసి బ్లౌజ్ విచిత్ర సిల్క్ మీద కంప్లీట్ స్కాలప్ బోర్డర్తో వర్క్ అయితే వస్తుంది.
ఓకే, బ్లౌజ్
ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees plus shipping.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి కలర్స్ అయితే చూపిస్తాను.
ఓకే, మంచి మనకి ఆయిల్ డిజైన్ అయితే వచ్చిందండి శారీ మొత్తం మీద. మనకి వచ్చేసరికి డిఫరెంట్ బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ప్రతి శారీ కూడా బ్లౌజ్ వర్క్ మీరు గమనించవచ్చు. వీటిలో కలర్స్ అనేది grey and sea blue colour, అలానే మనకి ఆరెంజ్ అండ్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. వీటిలో మనకి టజిల్స్ ఏ కలర్స్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి ప్యారెట్ గ్రీన్ కి dark bottle green colour combination అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి బ్లూ కలర్ కి అలానే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట, నెమలి పింఛం బ్లూ కలర్. సో శారీకి టజిల్స్ అవే ఉన్నాయి కాబట్టి అదే కలర్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ కలర్ కి అలానే మనకి బ్లూ స్కై బ్లూ కాంబినేషన్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సింగిల్ శారీ అయినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
ప్యూర్ జార్జెట్ మీద ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది, బాందిని స్టైల్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్ వైట్ కలర్ బేస్తో అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees.
Four double nine rupees. మంచి బ్లౌజ్ అనేది కట్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. మీకు శారీ అంతా కూడా మంచి బాందిని సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది ప్రతి శారీకి వైట్ కలర్ బ్లౌజే వస్తుందా?
White colour blouse వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు ఎల్లోకి వైటే వస్తుంది, అలానే పింక్కి వైట్ కలరే వస్తుంది. రెడ్ అనేది ఓపెన్ పిక్ చేసాము, దానికి కూడా వైట్ కలరే వస్తుందండి. అలానే మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కూడా వైట్ కలర్ బ్లౌజే ఉంటుంది అనమాట. ప్రతి శారీ కూడా మీకు వైట్ బేస్ అనేది కట్ వర్క్ తో బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ శారీ కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Next collection
next georgette మీద ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది, గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. మంచి బ్లాక్కి red colour combination with tassels కూడా వస్తుంది.
ఓకే,
దీనికి కూడా బ్లౌజ్ హైలైట్ అయితే వస్తుంది, కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
కట్ వర్క్ బ్లౌజే ఇచ్చారు దీనికి కూడా హైలైట్ గా. మీకు శారీ ఓపెన్ పిక్ చూస్తున్నారు కదండి, మంచి లహరియాతో కింద బార్డర్ కూడా మనకి డబల్ స్టెప్ బార్డర్ గా ఫాయిల్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది కూడా బాగా ట్రెండ్ అండి, మంచిగా ఆన్లైన్ లో ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అనమాట. ఇవాళ మన లావిష్ కలెక్షన్ లో ప్రైస్ ఎలా పడుతుంది?
Four ninety nine rupees.
Four ninety nine rupees అండి. బయట సిక్స్ ఫిఫ్టీ అలా అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఈ ప్రైస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు. మంచి work blouse concept, single sari కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి సెట్కి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.